Hi Sunny Leo beggar. బాగుందా సన్నీ ఇప్పుడు? మా సిస్టర్ ఏమన్నది? నేను కాకుండా ఇంకా ఎవరు పిలుస్తారు మధు ఆంటీ అని. అవునా, ఓకే ఓకే. ఆడుకో ఆడుకో ఆయమ్మా అంటున్నాడు సన్నీ. ఎందుకు సన్నీ? హాయ్ స్వప్నక్క అంటుంది మధు. మధు సప్పుకి తలనొస్తుందంట మధు, వెళ్ళిపోయింది. తల బాగా నొస్తుందంట, వెళ్ళిపోయింది. ఎందుకో ఏమో తల మస్తు నొస్తుందంట. కాల్ చేస్తే రాంగ్ నెంబర్ అంది. అవునా, ఓకే ఓకే. ఎందుకు మధు కాల్ చేస్తే హాయ్ ఇది రాంగ్ నెంబర్ అన్నావంట. తిన్నావా మోహనా? ఆడుకో కాదు అడుక్కో అంట. సరే సరే, సారీ సారీ సారీ. ఎవరు మోహన్? మధు డార్లింగ్ అంటూ సన్నీ చెప్తున్నాడు. సాంగ్ పాడు. ఏం సాంగ్ పాడాలి? మీ సాంగ్ ఏమన్నాడు చెప్తే నేను పాడతా. ఆ మధు ఆంటీ నువ్వు తిన్నావా? ఏం కర్రీ? మోహన్ అయితే అడుగుతున్నాడు. చెప్పండి సన్నీ లియో అంకుల్, తిన్నావా? సన్నీ ఏమన్నా సాంగ్ చెప్పు సన్నీ, పాడతా. ఏదన్నా రాసి పెట్టు సన్నీ, నేను పాడతా చూద్దాం. అనిత అనిత ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా మీద ప్రేమ పైన, నా ప్రాణమా నువ్వు వేడిపోకుమా. నో ఆంటీ నువ్వు మధు అల్లు ఆలు ఫ్రై రా, మాది ఆలు ఫ్రై రా అంటుంది. లాస్ట్లో వన్ సిక్స్టీ ఎయిట్ నెంబర్. తిన్నావా అక్క? What curry today? తిన్నారా? కర్రీ వచ్చేసి చిక్కుడుగాయ. సూపర్ అక్క, thank you thank you Shiva. Dad number but నా దగ్గరే ఉంటుంది. అవునా మోహన్, ఓకే ఓకే. నా సిమ్లోనే రీఛార్జ్. Okay okay. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను పోయింది సాంగ్. అనిత ఓ అనిత నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా ఈ బీద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను చూడకు. రామనే శ్రీరామ రామనే శ్రీరామ ఉయ్యాలో, రా రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరదు ఉయ్యాలో, హరి హరి రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, హరి అన్న వారికి ఉయ్యాలో, ఆపదలు రావు ఉయ్యాలో, శరణన్న వారికి ఉయ్యాలో, మరణము లేదు ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 నంది ఉయ్యాలో, రాగమెత్తరదు ఉయ్యాలో. నేను వాడననుకున్నావా ఓ సన్ని, నాకు రాదనుకున్నావా ఓ సన్ని. కోకో యారా సాంగ్ కోడిని కోయి <laughs> నాకు రాదు. నాకు నీకు ఇది కరెక్ట్ సాంగ్. నాకు వచ్చు సన్నీ, నాకు రాదనుకున్నావా? నువ్వు లవ్ సాంగ్స్ పాడకు. Okay okay. నువ్వు లవ్ సాంగ్స్ పాడకు. ఎందుకు పాడొద్దు సన్నీ? నేను పాడతా, పాడతా నేను. పాడొద్దని ఎందుకు అంటావు? నేను పాడతా సన్నీ. సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల పజ్జొన్న కోసేదానా.